సోదరులారా, పెద్దలారా, Islam యొక్క ధర్మాన్ని మొట్టమొదటిగా ఎక్కడ స్థాపించాలి అంటే ఇంట్లో స్థాపించాలి, మన ఫ్యామిలీలో స్థాపించాలి. షిర్కు పని ముందు మనం ఆగాలి, షిర్కు మనం ఆపాలి, మనం ఆగాలి. వెంటనే మనం మన భార్య, మన బిడ్డలు, మన తల్లి, మన తండ్రి, మన అత్త, మన మావ, మన అన్న, మన తమ్ముడు, మన అక్క, మన చెల్లి, మన ఫ్యామిలీని షిర్కు పని నుంచి ఆపాలి. ఆపట్లా ఆపట్లా అలాగే నబీ అలైహిస్సలాతు వస్సలాం అన్నారు, మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం. ఎవరు ఏ జాతి ప్రజలనైతే అనుసరిస్తారో ఫహువ మిన్హుం ఫహువ మిన్హుం ఫహువ మిన్హుం. అలాగే నబీ అలైహిస్సలాతు వస్సలాం అన్నారు, ఎవరు ఎవరి విధానాన్ని అనుసరిస్తారో వారు వాళ్ళ కిందే పరిగణించబడతారు అన్నారు. శ్రీమంతం ఎవరిది? శ్రీమంతం ఎవరిది భయ్? ముస్లింలదా? పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారండి శ్రీమంతం చేయమని. కాదు కదా. బర్త్డే ఎవరిది? ముస్లింలా? బర్త్డే ముస్లింలది కాదు కదా భయ్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారండి బర్త్డే చేసుకోమని, లేదు కదా. అత్తోరింటి కాడి సారీ తల్లిగారింటి కాడి నుంచి కోళ్ళు వస్తే కొత్తగా సార్ తీసుకొస్తుంది, ఎవరి విధానం అర్థం కాదు. ఇది చేయించి ఆడోళ్ళకి సిగ్గులేదు, సిగ్గులేదు. భర్త ఏమో పది మందికి ఇక్కడ చెప్తా ఉంటే ఈవిడేమో సన్నగా పెడతాడంట. వదిన గారు మేము కావాలని ఏమనుకుంటా, ఈ పేటలో మరి అందరికీ తెలియాలి కదా, చేసుకో, బాగా చేసుకో, ఇలాంటి పనులన్నీ బాగా చేసుకొని బాగా మూట కట్టుకుని వెళ్ళిపో అల్లా దగ్గరికి. బోనీ కడతారంటండి, తెలుసా? మనోళ్లే, మనమందే. నాకు దావత్ ఇస్తే నేను మామూలుగా దావత్ అంటే మనం అడగం కదా, మామూలుగా ఏమంటాం దావత్ అంటే మామూలుగా దావతులు ఇస్తా ఉంటారు, ఏ అకీకా దావత్, హలాల్ దావత్ అనుకుంటాం కదా భయ్, హరాం దావత్ అయితే అనుకోం కదా. పెద్ద టోపీ, ఇంత గడ్డం, ఇది ఇంకా దరిద్రం. ఏదో షరియత్ తెలియనోడు ఏదో చేశాడండి అంటే అతనికి ఏదో చెప్పుకోవచ్చు, భయ్ ఇలా చేయకూడదు, ఇది షరియత్లో లేదు, తప్పు పని, ఇది మానేయండి, ఇది ఏదో తెలియక మీద మనం ఇంతకుముందు చేసాం, మనం మనమేమి పవిత్రమైన వాళ్ళు అంటలా, మనం తెలియనప్పుడు ఏదో చేసాం, ఇప్పుడు చేయకూడదు భయ్ అని చెప్పి తెలియని వాడికైతే మనం చెప్పొచ్చు. ఈయన ఇంత పెద్ద గడ్డం పెట్టేసుకొని, జుబ్బా వేసేసుకొని, చేతిలో తస్బీ పెట్టేసుకొని, పెద్ద టోపీ పెట్టేసుకొని, మనవరాలకేమో అక్కడ ఓలీ ఫంక్షన్ చేసేస్తుంటే కూడు తినేసి మళ్ళీ అందరికీ తినిపించేస్తుంటే ఏంటి ఈ తప్పుడు పనులు?
ఏంటంటే మా ఆవిడికి చెప్దామంటే అఫ్రోజ్ భాయ్ హమారి వాలి సున్తీ నే కై కు ఫిర్ తుమే మరద్ బోల్కే కైకు బోలేనా తుమే. మగోడని చెప్పుకోవద్దు. మగోడని ఎందుకు చెప్పుకోవడం? మగోడు మాట లెక్క చేయలేనప్పుడు నీ భర్త నీ భార్యని మాట లెక్క చేయకపోతే ఇంక బయట ఆవిడకి చెప్తావా నువ్వా? చెప్పకూడదు. శ్రీమంతం భోజనాలకు వస్తారు, సైలెంట్గా వస్తారు, మళ్ళీ ఎవరికంటే మీకు కనపడకుండా నీట్గా. ఎందుకంటే మళ్ళీ మసీదు వాళ్ళు కంట్లో పడ్డామంటే మళ్ళీ ఎక్కడ మసీదు వాళ్ళు జుమ్మాలు అడిగేస్తారేమని చెప్పేసి ఎవరి కంట్లో పడకుండా నీట్గా వచ్చి క్లాస్గా తినేసి సలాం అలైకుం అలైకుం సలాం అని చెప్పి సైలెంట్గా వెళ్ళిపోతుంటారు. ఏంటి పనులు? ఆగండి అయ్యా, బిర్యానీలు తినలేదా? ముఖాలు చూడలేదా బిర్యానీ ముఖాలు? సోదరులారా, పెద్దలారా, గుర్తుంచుకోండి, ఒక పదిహేను ఇరవై ఏళ్ల క్రితం అంటే మనకు తెలియక ఏదో తప్పుడు పనులు చేశాం, అల్లా క్షమింతాడు, దయగలవాడు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇస్లాం యొక్క జ్ఞానం వస్తుంది. కొద్దో గొప్ప తెలుగులో అందరూ చెప్తున్నారు. మనకి తెలిసి కూడా తప్పుడు పనులు చేశామంటే అల్లా మాత్రం వదలడు, వదలడు. మన పర్సనల్ విషయాల్లో మనం పగ తీర్చేసుకున్నప్పుడు ఇస్లాం విషయాల్లో వాళ్ళు తప్పు పని చేస్తుంటే కనీసం మనం ఆగాలి కదండి. నేను ఆగాలి కదా, నేను ఆగితేనే కదా అతను అడుగుతాడు, ఏ ఎందుకు రాలేదు బావ అంటే కనీసం నేను చెప్పొచ్చు, ఆ పనులు చేయకూడదురా నాయన. ఆగం, ఎందుకంటే మన తప్పుడు పనులు మళ్ళీ ఆడు ఆపుతాడు కదా, ఇది బాధ. మరి అంతే కదా, మనం అలా ఆగేమనుకోండి, మనం నిక్కర్సిగా ఉండాలి. ఇక్కడ మనం నిక్కర్సి ఉన్నాం కదా సరిగ్గా, అందరినీ అంట్లా కొంతమంది మనం నిక్కర్సిగా ఉన్నాం అనుకోండి, అక్కడ ఆపొచ్చు, మనం మనం ఆగొచ్చు, మన భార్యని ఆపొచ్చు. మనం నిక్కర్సిగా ఉన్నాం, నిక్కర్సిగా ఉండలేని కారణంగా వాళ్ళకి చెప్పలేకపోతున్నాం. సోదరులారా, పెద్దలారా, అల్లా తబారకుతాలా ఖురానే మజీదులో క్లియర్ గా చెప్పాడు, విశ్వాసులారా మిమ్మల్ని మీరు నరకం నుంచి రక్షించుకోండి, మీ భార్యా బిడ్డల్ని, మీ ఫ్యామిలీని, మీ కుటుంబాన్ని కూడా నరకం నుంచి రక్షించండి. నరకం నుంచి రక్షించడానికి మొట్టమొదటి పని ఏంటంటే మనము షిర్కు మానాలి, మన ఇంట్లో వాళ్ళకు కూడా షిర్కు యొక్క పనులు చేయకుండా ఆపాలి. మన బంధువుల్లో ఎవరైనా చేస్తూ ఉన్నా మనం ఆగిపోవాలి, ఆ కార్యాలకు వెళ్ళకూడదు. చిచ్చి ఆ పని ఇస్లాంలో లేదండి, చేయకూడదండి, మనం ఆగాలండి కనీసం అని చెప్పేసి. ఇక్కడ ఏమనుకుంటారంటే బంధుత్వాలు కలుపుకోవాలి కదండి, కలుపుకోకపోతే అలాగా, బంధుత్వాలు కలుపుకోమని ఖురాన్లో ఉంది కదా, ఖురాన్లో ఉందండి, మరి అదే ఎందుకు చూస్తున్నారు? మరి అదే ఖురాన్లో ఇది కూడా ఉంది కదా, షరియత్కి విరుద్ధమైన పనులు చేయొద్దని చెప్పేసి. మరి అక్కడ అర్థం కావట్లేదా మనకి?